బుల్లితెర నటుడు నిరూపమ్ పరిటాల గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కార్తీక దీపం సీరియల్తో బుల్లితెర మీద సూపర్ స్టార్గా ఎదిగారు నిరూపమ్ పరిటాల. అంతకుముందు ఎన్నో సీరియల్స్లో నటించిన నిరూపంకి రాని గుర్తింపు కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ బాబుగా మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇకపోతే పర్సనల్ విషయానికి వస్తే చంద్రముఖి సీరియల్లో ఈయనతో కలిసి నటించిన నటి మంజులను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ కపుల్కి ఒక బాబు ఉన్నాడు. ప్రస్తుతం నటి మంజుల కూడా ఎన్నో సీరియల్స్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్నారనే చెప్పాలి. అంతేకాదు ఈ కపుల్కి ఓన్ యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్ ద్వారా ఈ కపుల్ కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ కపుల్ కి టీనేజ్ కొడుకు ఉన్నాడు. కొడుకు పేరు అక్షజ్ ఓంకార్. అయితే ఈ రోజు అక్షజ్ ఓంకార్ కి ధోతి ఫంక్షన్ ని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఈ ఫంక్షన్ కి కార్తీక దీపం సీరియల్ టీం అంతా కూడా హాజరయ్యారు. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ప్రస్తుతం ఆ మూమెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. మంజుల సిస్టర్ కీర్తి, కీర్తి భర్త ధనుష్ ఇద్దరు కూడా సీరియల్ నటీనటులే. ప్రస్తుతం అయితే కీర్తి పెళ్లి బాబు తర్వాత సీరియల్స్ కి బ్రేక్ ఇచ్చేసింది. ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కపుల్ కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి.